హాయ్ అండి, welcome to our channel Miracle Family. So నేనైతే ఈరోజు ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ని ఇయర్స్ నా కెరియర్ గ్యాప్ ఎక్స్పీరియన్స్లో నేను ఫేస్ చేసినటువంటి స్ట్రగుల్స్, అలాగే నేను ఒక గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయినందుకు ఇప్పుడు నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు నేను ఫేస్ చేస్తున్నటువంటి నా ఎక్స్పీరియన్స్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఒక ఉమెన్గా మనము జాబ్ సాధించాలని మనం ఎంత తపన పడినా దానికి తగినట్టుగా మనం కూడా ఇంకా ఎన్ని స్కిల్స్ నేర్చుకోవాలి, ఏ విధంగా బిల్డ్ అవ్వాలి అనేది కూడా నేను మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలో మొత్తం నేను మీతో షేర్ చేస్తాను. నేను లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం చెప్పాను కదా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను ఇట్లా అని చెప్పేసి. సో నేను ఫేస్ చేసినటువంటి ఇంటర్వ్యూస్లలో కొన్ని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కండిషన్స్ నాకు ఎట్లుండాలి అని అంటే, అంటే నేను ఇలా అనుకోవడానికి నా కండిషన్స్ ఇలా ఉన్నాయని నేను చెప్పడానికి కూడా రీజన్ ఏంటి అని కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా కండిషన్స్ ఏంటి అని అంటే, నా నేను ఉన్న చుట్టుపక్కల సరౌండింగ్స్లో మినిమం ఒక five kilometres seven ten minute ten kilometres లోపల నాకు జాబ్ కావాలి. దట్టు నాకు కంఫర్టబుల్ టైమింగ్స్ కూడా నేను చూసుకోవాలి. అట్లా వీటిని అన్నింటినీ కంపేర్ చేసుకుంటూ అలాగే నేను నా పిల్లల్ని కూడా నేను మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు మార్నింగ్ పిల్లలు ఇద్దరు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా వెళ్ళిపోతే ఈవినింగ్ త్రీ థర్టీకి త్రీ ఫార్టీకి వాళ్ళ ఇంటికి వస్తారు. సో ఈవినింగ్ త్రీ ఫార్టీకి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఇంట్లో నేను ఒకవేళ ఫైవ్కి వచ్చినా కూడా వన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో వన్ అవర్ వాళ్ళు వెయిట్ చేయాలి. ఓకే, వాళ్ళు వెయిట్ చేస్తారు, ఇంట్లోనే ఉంటారు, అది ఓకే. సరే నేను అయినా కానీ ముందుకెళ్తా ధైర్యంగా అని చెప్పేసి నేను వాళ్ళను వాళ్ళకి అన్నీ అలవాటు చేసిన తర్వాతనే నేను ఈ స్టెప్ తీసుకొని ఇంటర్వ్యూస్కి వెళ్ళడం అనేది స్టార్ట్ చేసిన. ఎప్పుడైతే నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళడం స్టార్ట్ చేసినో ఇంటర్వ్యూలలో నాకు రకరకాల ఎక్స్పీరియన్స్ జరిగింది. ఎట్లా అనంటే ఒక్కో దగ్గర ఒక్కో రకంగా, కొన్ని దగ్గరనైతే మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఫుల్ ఫ్లూయెంట్గా ఉండాలని చూస్తున్నారు. కొన్ని కొన్నిటి దగ్గరనైతే నువ్వు ఇన్ని ఇయర్స్ కెరియర్ గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు నీ కెరియర్ని ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటున్నావు, ఈ కెరియర్ స్టార్ట్ చేస్తే నువ్వు ఎట్లా మళ్ళీ బిల్డ్ చేసుకొని నువ్వు ఎట్లా స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటావు అని చెప్పేసి కొందరు అడుగుతున్నారు. అట్లనే నెక్స్ట్ ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేజర్ పాయింట్ పిల్లలు ఎంతమంది, పిల్లలు ఏ క్లాసు, వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు, ఇక్కడ ఇది అడుగుతున్నారు. ఇప్పుడు ఒకవేళ నేను వాళ్ళ స్కూల్లో జాబ్ చేయాలని అంటే ఆ స్కూల్లో వాళ్ళు ఎట్లా అంటే ఇదే స్కూల్లో మా పిల్ల మీ పిల్లల్ని వేస్తారా అని ఈ క్వశ్చన్ ఒకటి. లేదు ఇప్పుడు ఒకవేళ పిల్లలు వేరే స్కూల్లో చదువుతున్నారు అని అంటే ఈ స్కూల్లో వాళ్ళు మనకు జాబ్ ఇవ్వడానికి రిజెక్షన్స్, ఇన్ని రకాలుగా వాళ్ళు చూస్తున్నారు. అది ఇవన్నీ కాదు అని అనుకొని మన గురుకులాలలో అంటే నేను ఇంతకుముందు ప్రీవియస్గా గురుకులాల్లో చేసిన కాబట్టి ఆ గురుకులాలలోనే చెయ్యాలి అని చెప్పేసి మళ్ళీ వాటి గురించి అయినా వెళ్తే అక్కడ మొన్న రీసెంట్గా వెళ్ళిన గురుకులాలు ఒక్కొక్క సబ్జెక్టుకు డెమోకు ఒక హండ్రెడ్ మెంబర్స్ మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు. అసలు ఇంతమందికి జాబ్స్ నిరుద్యోగులకు దట్టు ఉమెన్కి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు కెరియర్ గ్యాప్ వచ్చిన తర్వాత. ఇంకొక దగ్గరనైతే ఇంకోటి కూడా అడిగిండ్లు ఏంటి అని అంటే, నువ్వు ఇప్పుడు ఇన్ని ఇయర్స్ ఖాళీగా ఉన్నావు కదా, ఇన్ని ఇయర్స్ గవర్నమెంట్ కొన్ని దగ్గర నేను ఎట్లా చెప్పినా అంటే నేను ఖాళీగా ఉన్నా అని చెప్పకుండా నేను కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నాను అని చెప్పేసి కూడా కెరియర్ని ఈ విధంగా నేను చెప్ చెప్పుకుంటూ వచ్చిన. అట్లా చూసిన వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, అంటే ఇప్పుడు నువ్వు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటే నువ్వు అదే ఫీల్డ్ నాలెడ్జ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఎలా మూవ్ ఆన్ అవుతావు అని చెప్పేసి కొందరు. సో నేను అట్లా కూడా కొందరికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన. సో ఫస్ట్ ఒక వన్ ఆపర్చునిటీ ఇచ్చి చూడండి సార్, తర్వాత నాది ఎలా ఉంటుంది అనేది మీరు టెస్ట్ చేసి చూడండి అని చెప్పేసి కొన్ని దగ్గర చూసిన. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో నేను డెమో ఇచ్చిన తర్వాత ఓకే, అంటే ప్రైవేట్ స్కూల్ నేమ్ కూడా చెప్తాను నేను, మాస్టర్ మైండ్స్ అని ఇక్కడ మాకు దగ్గరలో ముషరంబాగ్ దగ్గరలో పడ్డది. అక్కడ నేను డెమో ఇచ్చినంటే అక్కడ ఓకే యాక్సెప్ట్ చేసిళ్ళు, ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీ అని చెప్పిళ్ళు, చాలా తక్కువ శాలరీ. కానీ మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఏమన్నారంటే కిడ్స్ని అక్కడ జాయిన్ చేయాలని చెప్పిళ్ళు. సో ఇక్కడ ఏమైంది అని అంటే నేను ఆల్రెడీ కిడ్స్కి నేను ప్రీవియస్ నుంచి ఒకటే స్కూల్లో ఉన్నారు, వాళ్ళు ఆ స్కూల్ నుంచి తీస్తే మా పాపకు అసలు ఆ స్కూల్ అలవాటు, అంటే ఇప్పుడు ఆమె ఒక స్కూల్లో అలవాటు పడింది, స్కూల్లో ఆల్రెడీ నేను ఫీజు కట్టేసిన, ఇప్పుడు అక్కడ నుంచి మేము తీయాలంటే అక్కడ ఫీజు లాస్ కావాలా, ఇక్కడ చిన్న ఉద్యోగం కోసం నాకు వచ్చే జాబ్ కోసం పిల్లల్ని తీసుకొచ్చి ఈ స్కూల్లో వేయడానికి కాంప్రమైజ్ కావాలా, సో ఏదో ఒకటి చేయాలా అని చెప్పేసి అని అన్నారు. సో నేను అట్లా వీటన్నిటిని ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఒక ఉమెను పిల్లలు కన్న తర్వాత, అంటే మ్యారేజ్ పిల్లలు అయిన తర్వాత వచ్చిన కెరియర్ గ్యాప్ తర్వాత ఇన్ని స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది ఇప్పుడు నేను బయటకు అడుగు పెట్టి ఇక్కడ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, చాలా నిజం చెప్తున్నా, చాలామంది అంటారు స్కిల్ ఉంటే వస్తుంది, స్కిల్ ఉంటే వస్తుంది అని. స్కిల్ కాదు ఇక్కడ కావాల్సింది. చాలామంది ఇంటర్వ్యూస్లలో రిఫరెన్సు, ఇక్కడ కొన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలలోనైతే రిఫరెన్స్ ఉన్న వాళ్ళకు వస్తుంది. కొందరికి స్కిల్ ఉండే వచ్చే వాళ్ళల్లోనైతే హండ్రెడ్లో ట్వంటీ మెంబర్సే స్కిల్తో కొడుతున్నారు, మిగతా అంతా చాలామంది రిఫరెన్స్తోనే తీసుకుంటున్నారు. ఎక్కువ మంది ఎక్కడ చూసినా కూడా, నేను రీసెంట్గా నేను కొన్ని దగ్గర నిన్న కూడా ఒక దగ్గర నేను రెజ్యూమ్ ఇవ్వడానికి వెళ్ళిన, అంటే మన ట్రైబల్ దాంట్లోనే. సో అక్కడ కూడా కొందరు తెలిసిన వాళ్ళది రిఫరెన్స్తోనే పేరు రాసి ఇది ఇట్లా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఫొటోస్ తీసుకొని వాళ్ళకి ఇస్తున్నారు అక్కడ. అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటంటే ఇక్కడ చదువుకున్నా ఎన్ని చేసినా ఎట్లా వచ్చినా కూడా నీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా నువ్వు ఏ విధంగా చెప్పగలిగినా కూడా వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకు రిఫరెన్స్ అనేది ఒకటి ముఖ్యం. కానీ సొసైటీలో నిజం చెప్తున్నా, ఒక ఉమెన్గా ఉంటే ఫస్ట్ నుంచే కెరియర్లో గట్టిగా అదే బిల్డ్ చేసుకొని వెళ్ళిపోవాలా, లేదంటే మనకు కెరియర్ గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ మనం ఆ గోల్ మీద పెట్టుకొని ముందుకెళ్ళాలంటే ఇట్లా ఒక హౌస్ వైఫ్గా అయిన తర్వాత ఇన్ని పనులు చేసుకొని మనం మళ్ళీ మన కెరియర్ని మొదలు పెట్టాలంటే ఎంత కష్టపడాలనేది అది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నేను ఇంకా చాలా కష్టపడాలా, ఇంకా అసలు నేను ఎట్లన్నా నా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలా, ఏదో ఒకటి చెయ్యాలా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళైతే అసలు నీకు ఇప్పుడు ఇది అవసరమా, నువ్వు ఏదైనా బిజినెస్కి వెళ్ళు, ఒక జాబ్ పర్పస్లో వెళ్తివంటే నువ్వు ఎట్లుంటుందంటే ఇప్పుడు, ఎందుకంటే మా హస్బెండ్ చేస్తుండు కాబట్టి చెప్తుండు నాకు ఎక్స్ప్లెయిన్ చేసి, నీకు మంత్లీ శాలరీ లాగానే ఉంటుంది, మంత్లీ శాలరీ వస్తుంది, ఇంతే ఉంటుంది, ఆ శాలరీకి తగ్గట్టుగా మన ఖర్చులు అవుతూనే ఉంటాయి. అదే బిజినెస్లో అట్లా కాదు, కొంచెం అప్ అండ్ డౌన్స్ అయినా కూడా బిజినెస్లో ఉండే శాలరీస్ కొంచెం హైక్ ఉంటుంది, కొంచెం ఒక్కోసారి ఎక్కువ సంపాదించవచ్చు, ఇట్లా ఉంటుంది అని చెప్పేసి చాలా వరకు నాకు మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిండు. కానీ ఒక మనకు ఒక్కసారి మైండ్లో ఏదైనా సరే మనం పాతుకొని పెట్టుకొని ఉంటే మాత్రము లైఫ్లో దాన్ని తుడిచేసుకోవాలనంటే అంత ఈజీ కాదు. నా మైండ్లో నుంచి అయితే నేను అసలు జాబ్ అనే కాన్సెప్ట్ని నేను తీయలేకపోతున్నా. అందుకు నేను ఇప్పటి వరకు కూడా నేను ఇంత కూడా తాపత్రయపడుతూ నేను వాటి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నా అంటే నిజం చెప్తున్నా, నేను చాలా సఫర్ అవుతున్నా. ఇప్పుడు పర్ఫెక్ట్గా మంచి స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో, పెద్ద పెద్ద స్కూల్స్లలోకి వెళ్దాము అని అంటే పర్ఫెక్ట్ ఇంకా ఎక్కువ ఫ్లూయెంట్గా ఉండాలి. కొంచెం నార్మల్ స్కూల్కి వెళ్దాము అని అంటే పిల్లల్ని కూడా అందులోనే జాయిన్ చేసుకోవాలి. అసలు మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకు నా పిల్లలకి టైం సెట్ కాదు. ఇన్ ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నా ఒక మళ్ళీ నా కెరియర్ నేను మొదలు పెట్టడానికి నిజంగా లైఫ్లో నేను కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగి ఇంత ప్రిపేర్ అయిందంత ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేను ముందు జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్తుందంతా నాకు మళ్ళీ తిరిగి ఒక రకంగా కనిపిస్తుంది లైఫ్ అనేది. బయటకు వెళ్ళి ఒక్కొక్క అడుగు చూస్తూ ఉంటే అక్కడ వాళ్ళు వేసే క్వశ్చన్స్కి, మనం చెప్పే సమాధానానికి, నాకు ఎదుర్కొనే సమస్యలకి, వీటన్నిటికీ నాకు ఒకరోజు సమాధానం గట్టిగా కూర్చొని ఏంది దేవుడా ఏదో ఒకటి మంచి ఆలోచన ఇయ్యు అని అడగాలని ఉన్నది. కానీ ఏందో అనేది ఇంకా నేను తే నిజం చెప్తున్నా, నేనే తేల్చుకోలేకపోతున్నా. ఇంట్లో వాళ్ళ నుంచి నాకు ఎట్లాంటి లేదు, కానీ నన్ను నేనే ఇంకా తేల్చుకోలేకపోతున్నా. అంటే నే నా కెరియర్ని నేను జాబు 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 అనే కంటే నిజంగా ఒక్కసారి ఆలోచించి నేను బిజినెస్ వైపు వెళ్తే ఎట్లుంటుందో అనేది మాత్రం నేను ఇంకా ఆ వైపు నా మైండ్ సెట్ వెళ్ళట్లేదు. అందుకు నేను జాబ్ అని అంటున్నా. ఇంకోటి, పిల్లల్ని ఎట్లా వదిలేస్తావా చెప్పక్క, గురుకులాలలో నైట్ డ్యూటీ ఉంటే ఎట్లా చేస్తావు అని చెప్పేసి అంటున్నారు. సో నేను ఆ నైట్ షిఫ్ట్ కోసం కూడా మా అక్క వాళ్ళ పిల్ మా అక్క వాళ్ళ కొడుకుని నేను సపోర్ట్ అడుగుతున్నా. వాడిని ఆల్రెడీ ఫోన్ చేసి వాడిని రిక్వెస్ట్ చేసి రారా ఇక్కడ ఉండు ఈవినింగ్ సెక్షన్లో, పిల్లల్ని వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ వదిలేసుకో, ఇంట్లో ఫోర్ నుంచి వాళ్ళు ఇంట్లో ఉంటే ఇంట్లో డ్రాప్ చేసుకుంటే నా పిల్లల్ని నాకేం కాదు అనేది నాకు ఒక ధీమా అంతే. ఒక్కోసారి ఇవన్నీ అవసరమా నాకు, ఇంత పెద్ద స్ట్రగుల్ ఎందుకు దేవుడా, నాకు ఈ కష్టాలు, నేను ఎందుకు ఇట్లాంటి మైండ్ సెట్ నాకు ఇచ్చినావు, నాకు కొంచెం మంచిది వేరే మైండ్ సెట్ అన్నా కానీ సరే ఏదో ఒకదానికి కాంప్రమైజ్ అయ్యి దేనికో ఒకదానికి చేసుకోవచ్చు కదా అనే ఒక కాంప్రమైజ్ మైండ్ ఎందుకు ఇయ్యలేవు అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటున్నా. సో మీరు కూడా మీ లైఫ్లో ఇట్లాంటివి ఏమైనా ఫేస్ చేసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్లో తెలపండి. నేను ఇంకా మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఎట్లా ఉంది, నేను ముందు కెరియర్లో ఎలా ముందుకెళ్తున్నాను, ఎట్లా డిసిషన్ తీసుకుంటున్నాను అనేది కూడా. ఓకేనా? Thank you for watching to every.